2025 to them, and we are desirous of participating in them in the true spirit of sportsmanship for the honor of state, country and glory of sports. Thank you all.
Okay, once again thank you one and all. అతిథులు ఆశిస్తూ గౌరవ శాసనసభ్యులు మరి జారా ఆదినారాయణ గారు, తెల్లం వెంకట్రావు గారు, అదేవిధంగా గౌరవ ప్రాజెక్ట్ ఆఫీసర్ గారు బి రాహుల్ గారు ఐఏఎస్ వర్యులు మరి టార్చ్ను వెలిగిస్తున్నారు. ఈ టార్చ్ను మరి వెలిగించడం జరిగింది. తదనంతరం మన యొక్క సంస్థ నుంచి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో ఐటీడీఏ భద్రాచలం యొక్క పేరును జాతీయ స్థాయిలో ఇనుమడింపజేసిన విద్యార్థులచే మరి ఈ టార్చ్ మరి కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముందుగా ఈ Avantika 9th class national medalist and ఈమా archery
fourth place లో ఉన్నటువంటి అమ్మాయి receiver Sangeetha from AGHS Pedda Musileru. This representation two times from the beginning of 2023 onwards she has. It's clear. And this is the first and second round going on there. Durga.
ఆ తదుపరి అదేవిధంగా తృతీయ బహుమతిని ఓకే సార్. తదుపరి మన పీడీపీసీ కూడా ఈ మెడల్స్ స్వీకరించవలసిన కృష్ణారావు గారు. Thank you sir. Now I request third place goes to Mangur. మూడవ బహుమతిని మణుగూరు ఏజీహెచ్ఎస్ మణుగూరు విద్యార్థులు గెలుపొందడం జరిగింది. వారికి ఇస్తున్నారు. ఈ చిరు సన్మానాన్ని మన ఐటీడీఏ భద్రాచలం తరఫున ఇవ్వడం జరుగుతుంది. నేను ఆ ఆర్చరీని
అందరూ ఒక్కసారి ఎక్కువ పెట్టండి, ఒక్కసారి ఎక్కువ పెట్టండి, ఎక్కువ పెట్టి లైన్లో ఉండండి.